ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. మేషరాశి వారికి అక్టోబర్ 30, 31 మరియు నవంబర్ 1, 2 తేదీలలో మీ జీవితంలో ఏం జరగబోతోంది, ముఖ్యంగా ఒక వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఎటువంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు, అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి యొక్క దృష్టి మీ జీవితంలో ఏ విధంగా మార్పులు తీసుకురాబోతోంది అనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ చాలా చోట్ల నుండి సేకరించి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించటం జరిగింది. అలాగే ఈరోజు ఈ వీడియోలో మీ యొక్క జీవితంలో ఈ 4 రోజుల్లో ఏం జరగబోతోంది అనేటటువంటి ప్రతి ఒక్క పాయింట్ని అయితే ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. అలాగే చివరి ఈ వీడియోని వరకు చూస్తేనే మీకు పూర్తిగా ఏంటనేది అర్థమవుతుంది. కాబట్టే ఇంత రిక్వెస్ట్గా చెప్పడం జరుగుతుంది. ఇక విషయంలోకి వస్తే కనుక ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతోంది అనేటటువంటి ప్రధాన అంశాల గురించి తెలుసుకుందాం. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక మేషరాశి వారి వ్యక్తిగత విషయానికి వస్తేనండి, మొదటి నుండి కూడా ఏంటంటే ఈ రాశివారు చాలా అంటే చాలా కష్టజీవులు. ఇక వీరికి ఊహ తెలిసిన దగ్గర నుండి ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తూనే వస్తున్నారు. అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా ఈ రాశివారి మీద పడడం, అలాగే కుటుంబ భారం అనేది ఎప్పుడూ కూడా అంటే వీరు చిన్న వయసు నుండే ఎక్కువగా మోయాల్సి రావటం, వీటన్నింటి వల్ల ఏంటంటే వీరికి తెలియనటువంటి ఒక బాధ, ఒక బలహీనత, అలాగే ఒక నిరాశ, ఇవన్నీ కూడా ఎవరికీ కూడా చెప్పుకోలేరు.
వీరు అవన్నీ కూడా భరిస్తూ ఎటువంటి ఎక్కడా కూడా వీరి యొక్క బాధ్యతలను బయటపెట్టకుండా, ఎక్కడక్కడ పక్కన పెట్టకుండా కష్టాలను స్వయంగా అనుభవిస్తూ వస్తూ ఉండడం వలన వీరికేంటంటే ఈ యొక్క కష్టాలన్నీ కూడా పాఠాలుగా మార్చుకుని రకరకాల సమస్యలను ఇప్పటి వరకు కూడా ఆ సమస్యలను ఎదుర్కొంటూ రావడం జరిగింది. అయితే వ్యక్తిగతంగా వీరు చాలా మంచివారండి. అందరూ బావుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకునేటటువంటి వ్యక్తుల్లో ఈ మేషరాశివారు ఎప్పుడు కూడా ముందే ఉంటారు. ఎదుటివారికి ఏదైనా కష్టమొచ్చినా, ఏదైనా ఆపదొచ్చినా కానీ ఆ కష్టం వారి నుండి ఎలా దూరం చేయాలో, అయ్యో పాపం వీరికే ఈ కష్టం రావాలా అని చెప్పి వీరు వంతుగా అంతో ఇంతో మాట సహాయం కానీ డబ్బు సహాయం కానీ చేస్తారు. వీరికి చాలా జాలి, దయాగుణం ఎక్కువ. కాబట్టి ఎటువంటి సలహాలనైనా సరే ఇవ్వడానికి వీరు ముందంజలో ఉంటారు. అలాగే ఎవరికైనా సహాయం చేయడంలో వీరు మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా చాలా మోసపోయారు. ముఖ్యంగా ఈ రాశివారిని నా అనుకున్న వాళ్లే వీరి చుట్టూ చేరి వీరిని అవసరాలకు బాగా వాడుకుని వీరి యొక్క అవసరాలన్నీ కూడా తీర్చుకున్న తర్వాత ఏంటంటే వీరిని దూరంగా నెట్టివేయడం, మరలా ఏదైనా అవసరం వస్తే వీరి దగ్గరకు రావడం, మరలా వారి అవసరాలను తీర్చుకోవడం, మరలా వీరిని దూరంగా నెట్టివేయడం, ఇటువంటివన్నీ కూడా చాలా వరకు ఈ రాశివారి జీవితంలో జరిగిపోయాయి. అయితే మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, నష్టాలను మీరు పొందారు.
ఇప్పటికీ కూడా ఈ రాశివారు చాలా రకాలైనటువంటి జీవిత పాఠాలను నేర్చుకున్నారు, నేర్చుకుంటూనే ఉన్నారు. అయితే మీరేంటంటే చిన్నప్పటి నుండి కూడా మన అనుకున్న వాళ్ళు ఎలా మోసం చేస్తున్నారు, అసలు వీరు ఏ రకంగా అవసరాలకు మమ్మల్ని వాడుకుంటున్నారు, అంతేకాకుండా ఎన్ని రకాలుగా మోసం చేయాలని చెప్పి మమ్మల్ని ప్రయత్నిస్తున్నారు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా చూసి జనాల మీద అలాగే కుటుంబ సభ్యుల మీద బాగా వీరికి అంటే ఒక విసుగు అనేది ఏర్పడింది. వాటన్నిటినీ కూడా ఏంటంటే అనుభవాలుగా తీసుకునే తర్వాత వీరు బయట పెట్టలేనటువంటి మొహమాటాన్ని ఎదుర్కొంటూ ఉంటారు. అంటే వారితో మనకు తెలియనటువంటి ఏదన్నా ఒక హెల్ప్ అనేది కావాలనుకోండి, ఇప్పుడు బయట వాళ్ళని అడిగితే చేస్తారో లేదో, మనల్ని కష్టపెట్టినా పర్వాలేదులే, మరల వారి దగ్గరికి వెళ్ళేసి మాకు ఇలా ఉంది, మా సమస్య ఇది అని చెప్పేసి కొంత మొహమాట పడుతూ కొంతమందిని ఏంటంటే మోసం చేసినప్పటికి కూడా వారితో మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు వీరికి ఎదురవుతున్నాయి. అయితే మన అనుకున్న వాళ్లే వీరిని ఎక్కువగా చావు దెబ్బలు కొడుతున్నారు. కాబట్టి వీరేంటంటే ఆ విషయాలను తెలుసుకోలేకపోతున్నారు. ఇక జీవితంలో వీరు చాలా రకాలుగా ఏంటంటే బాగా తెలివిగా ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే తెలివి తక్కువగా ఉండడం వల్ల వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటటువంటి విషయాలను మీరు ఇప్పటికే నేర్చుకున్నారు. కాబట్టి మునపటి కంటే కూడా చాలా వరకు కూడా మీరు బెటర్ అయ్యారని చెప్పుకోవాలి. అలా అని చెప్పి ఈ రాశివారు ఏమీ తెలివి తక్కువవారా అని చెప్పి అనుకుంటే నిజంగా అది మన పిచ్చితనం అనుకోవాలి. ఎందుకంటే చాలా అంటే చాలా మేధావులు, చాలా తెలివైన వారు. కాకపోతే ఏంటంటే వీరు నమ్మిన వారి కోసం ప్రాణమిస్తారు. బంధాల మీద, బంధుత్వాల మీద అధికమైనటువంటి ఆప్యాయతను, ప్రేమను చూపిస్తారు. ముఖ్యంగా నా అని చెప్పి అనుకుంటారు కదా, వాళ్ల కోసమైతే ఎంత దూరమైనా వెళ్ళిపోతారు, వారి కోసం ఏదైనా చేస్తారు.
ఇక ఈ రాశి వారికి ఏదైనా ఒక పని అప్పజెప్పామంటే ఆ పనిని పూర్తి చేసేంత వరకు నిద్రపోరు. అహర్నిశలు కష్టపడి పనిచేసేటటువంటి మనసత్వం కలిగి ఉంటారు. రూపంలోనూ అందంలోనూ వీరికి వీరే సాటిని చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా ఒక పని అప్పగిస్తే ఆ పనిని సక్సెస్ఫుల్గా దాన్ని ఫుల్ఫిల్ చేసేంత వరకు నిద్రపోకుండా 100% సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారని చెప్పుకోవాలి. అయితే ఈ రాశివారు గత కొంతకాలంగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే వీరికున్నన్ని కష్టాలు, వీరికున్నంత ఓపిక, సహనం ఈ రాశి చక్రంలో 12 రాసుల్లో ఏ రాశివారు కూడా అంత ఎక్కువగా అనుభవించి ఉండరేమో అన్నంతగా కష్టాలను, సమస్యలను ఎదుర్కొన్నవారి. అలాగే వీరేంటంటే చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎవరైనా కానీ కాసేపు వీరితో మాట్లాడితే ఇంకొంచెం సేపు బాగా మాట్లాడితే బావుండు అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఇక వీరితో మాట్లాడే వాళ్ళకు కూడా ఏంటంటే మన కష్టాలు నష్టాలు ఏదన్నా ఉంటే వీరితో పాలు పంచుకుంటే బావుండు, వీరు ఏదన్నా సలహాలు ఇస్తారేమో కదా, ఆ సలహాలు ఇవ్వటం కూడా మనకు బాగా బెనిఫిట్గా ఉంటాయి, వీరి మాటలు వీరి సలహాలు అని చెప్పి యువతలి వ్యక్తులకున్నటువంటి కష్టాలు తీరటానికి ఏదన్నా మార్గం చెప్తారని చెప్పి మిమ్మల్ని సంప్రదించేటటువంటి వ్యక్తులు కూడా ఎక్కువగా ఉంటారు.
ఇక మీకు ఫ్రెండ్ సర్కిల్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఆపదలో ఉన్నా కూడా సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ఒక అడుగు అనేది మీరు ముందే ఉంటారు. ఇక మీకున్నటువంటి మంచితనానికి, మీకున్నటువంటి సహాయం చేసే గుణానికి, మీకున్నటువంటి మానవత్వానికి దైవానుగ్రహం అనేది కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా, ఎన్నిసార్లు మీరు కింద పడినా కూడా భగవంతుడు పైకి లేపుతూనే ఉంటాడు. మీకు అండగా దండగా ఎప్పుడూ కూడా తోడుగా శ్రీరామరక్షగా మీకు ఆయన ఎప్పుడూ కూడా మీ చుట్టూనే ఉంటాడు. అయితే కుటుంబానికి ఎక్కువగా మీరు ప్రాధాన్యత ఇస్తారు. మీ యొక్క లైఫ్ పార్ట్నర్కు కానీ లేదంటే మీ సంతానం, మీ బిడ్డలకు కానీ ఎక్కువగా మీరు ఇంపార్టెన్స్ ఇస్తారు. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి 4 రోజుల్లో అంటే అక్టోబర్ 30, 31 మరియు నవంబర్ 1, 2 తారీఖుల్లో మీ యొక్క వృత్తిపరంగా కావచ్చు, లేదంటే ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళకైనా కానీ, అంటే టీ కొట్టు, బడ్డీ కొట్టు లేదా ఏదైనా చిల్లర కొట్టు ఇటువంటివి పెట్టుకొని ఉంటారు కదా, వాళ్ళకైనా కానీ వారి యొక్క వృత్తిపరంగా చాలా అంటే చాలా అద్భుతంగా కలసుబాటుతనంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే వీరికి అర్ధ రూపాయి వచ్చే దగ్గర చూడండి, అర్ధ రూపాయితో పాటు వీరు పెట్టుబడి పెట్టిన దగ్గర 5 రూపాయలు వచ్చేటటువంటి అవకాశాలైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సానుకూలమైనటువంటి పరిస్థితులు, అలాగే అనుకూలమైనటువంటి వాతావరణం వీరికి ఏర్పడబోతోంది. అలా ఇటు వీరికి ఇప్పుడు అనుకూలమైనటువంటి పరిస్థితులను చెప్పుకోవాలి. అలాగే డబ్బులు సంపాదించుకోవటానికి కూడా ఇది మంచి సమయం. ఇప్పుడు వీరికి ఇది బాగా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవాలి. కష్టే ఫలి అని అంటారు కదా, అంటే ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్నైతే మీరు ఖచ్చితంగా చూసే తీరుతారు. ఇక ముఖ్యంగా కుటుంబపరంగా విషయానికొస్తే ఎవరైతే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత లేదు అని చెప్పి బాధపడుతున్నారో అటువంటి వారికి భార్యాభర్తల మధ్య ఏర్పడినటువంటి చిన్న చిన్న సమస్యలు దూరమై అనుకూలత ఏర్పడుతుంది. బిడ్డల పరంగా మంచి అనుకూలత ఉంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా మీకు మంచి అనుకూలత ఉంటుంది. అలాగే మిమ్మల్ని ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా బాధపెట్టవు. భార్యాభర్తల మధ్య గతంలో ఏదన్నా చిన్నపాటి గొడవలు ఉన్నప్పటికీ కూడాను అవి కూడా పూర్తిగా అయితే తొలగిపోయి ఇద్దరు కూడా చాలా అంటే చాలా అన్యోన్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ మేషరాశి వారికి ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే కనుక ప్రేమికుల పరంగా కూడా గతంలో ఏదైనా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, చిరాకులు మీకు ఉండి ఉండొచ్చు. ఎడబాటుతనం, ఒకరినొకరు దూరంగా ఉండి మాట్లాడుకోకుండా ఉండడాలు ఇవన్నీ కూడా ఏంటంటే ఇంతకుముందు జరిగినవి. అయితే ఇప్పుడు ఈ ప్రస్తుత రోజుల్లో మీకు కొంత ప్రేమ పెరిగి మిమ్మల్ని ఒకరినొకరు అర్థం చేసుకోవటం, మీకు వారికి మధ్య ఉన్నటువంటి ఎడబాటుతనం దూరమైపోయి ఒకరినొకరు అర్థం చేసుకుని దగ్గరయ్యేటటువంటి అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవాలి. కాబట్టి మీకు మంచి సమయం నడుస్తోంది. అలాగే రియల్ ఎస్టేట్ వారికి కూడా, సినిమా రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా వచ్చేసి బంగారు భవిష్యత్తుగా మీ యొక్క బిజినెస్ అనేది మీకు మంచి లాభాల బాటగా కనిపిస్తోంది. చాలా సానుకూలమైనటువంటి వాతావరణం అనేది ఎక్కువగా కనిపిస్తోంది. ఇక వీరికి ప్రతి పరిస్థితి కూడా ఏంటంటే బాగానే ఉంది. అయితే ఇప్పుడు వీరికి ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి సమయాలైతే కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా దైవానుగ్రహం వలన అవి దూరం చేసుకోగలుగుతారు.
అలాగే ఉదయం సాయంత్రం వేళల్లో ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి ఓం నమఃశివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపించుకోండి. అలాగే మీకు వీలుంటే శివాలయంలో కూడా దీపారాధన చేసుకోవటానికి ప్రయత్నించండి. అలాగే ప్రయాణాల్లో కూడా మీరు చక్కని లాభాలను గడిస్తారు. ఇక ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు, చిరాకులు ఈ రాశివారికి ఉండవు. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి వివాహ భాగ్యం కలిగేటటువంటి అవకాశాలు కూడా చాలా స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీకున్నటువంటి దిష్టి దోషాలను తొలగించుకోవటానికి ఎర్రనీళ్లతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం వల్ల మీకున్నటువంటి నరదిష్టి అనేది తొలగిపోతుంది. ప్రతి నెల అమావాస్యకి గుమ్మడికలితో మీ ఇంటికి దిష్టి తీసేయడం వల్ల కూడా ఇంటిపరంగా ఏదైనా దిష్టిదోషాలు ఉన్నా కూడా అవి కూడా పూర్తిగా అయితే తొలగిపోతాయి. అలాగే మీరు తప్పకుండా రావి చెట్టు, వేప చెట్టు కలిసినటువంటి చోట 12 ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించండి. తద్వారా మీకున్నటువంటి జాతక గ్రహదోషాలేమైనా ఉంటే, శనిదోషాలేమైనా ఉన్నా కానీ అవి కూడా పూర్తిగా తొలగిపోయి మీరు అనుకుంటున్నటువంటి పనుల్లో ప్రతిఫలాన్ని మీరు తప్పకుండా పొందుతారు. ఓవరాల్గా మీకు ఎటువంటి దిష్టిదోషాలు, గ్రహదోషాలు, జాతక దోషాలు ఇటువంటి ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే నెలలో ఒకసారి లేదా రెండుసార్లు సోమవారం రోజున పరమేశ్వరుడికి అభిషేకాన్ని చేపించుకునేటటువంటి ప్రయత్నమైతే ఖచ్చితంగా చేయండి. అలాగే ఆంజనేయస్వామి గుడిలో మీ పేరున అర్చన చేయించుకునేటటువంటి ప్రయత్నమైతే చేయండి. దీనివల్ల కూడా ఏంటంటే మీకున్నటువంటి జాతక దోషాలు అలాగే గ్రహదోషాలు ఇవన్నీ కూడా నివారింపబడతాయి. అలాగే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అవన్నీ కూడా పూర్తిగా అనేవి తొలగిపోతాయి. ఈ విధంగా అయితే మీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి రోజులుగా ఈ 4 రోజుల్లో మీకైతే కనిపిస్తున్నాయి.
అయితే ఒక వ్యక్తి ద్వారా మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అలాగే ఒక వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి అదృష్టం ఏ విధంగా ఉంది, ఊహించినటువంటి సంఘటనలు అసలు ఆ వ్యక్తి ద్వారా మీరు ఎలా పొందబోతున్నారు అనేది తెలుసుకున్నట్లయితే కనుక నూతన వ్యక్తులతో పరిచయాలైతే ఈ 4 రోజుల్లో ఏ రోజైనా కానీ ఏర్పడవచ్చు. అయితే ఆ నూతన వ్యక్తి ద్వారా మీరు పొందేటటువంటి సలహాలు కానీ, ఆ వ్యక్తి ద్వారా మీకు వారికి ఏర్పడినటువంటి ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది మీ జీవితంలో మరింత ఎక్కువగా బలంగా, అంటే మీరు బాగా ఒకరినొకరు అర్థం చేసుకొని అది స్నేహబంధం కావచ్చు, ప్రేమబంధం కావచ్చు, లేదంటే మీ జీవితంలో ఒక మంచి శ్రేయోభిలాషిగా వారు మిగిలిపోవచ్చు. ఇలా ఆ నూతన వ్యక్తితో కలిగేటటువంటి పరిచయం అనేది మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులను తీసుకురావడానికి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి ఉంటారో ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వలన మీ జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి మార్పులు కూడా కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఆ ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి వలన
మీ జీవితంలో అనేక రకాల శుభవార్తలు, అలాగే వారితో పంచుకున్నటువంటి ప్రతి మాట కూడా మీకు అఖండమైనటువంటి విజయం తెచ్చిపెట్టే విధంగా ఉంటుంది. అలాగే వారిచ్చేటటువంటి సలహాలే కాకుండా వారితో మీ జీవిత ప్రయాణం కూడా సుసంపన్నంగా ఉంటుంది. మీరైతే వారితో మాట ఏదైనా చెప్పుకోవడం, ఆ మాట తీరు, అలాగే ఎదుటివారి మాట తీరు, మీ మాట తీరు ఒకలా ఉండడం మీకు అనిపించడం, వారితో ప్రయాణాన్ని కొనసాగించడానికి మీరు ఇంకా ఎక్కువగా ఉత్సాహం చూపడం, ఇటువంటివి కూడా జరుగుతాయి. ఇదొక అనూహ్యమైనటువంటి మార్పుగా చెప్పుకోవచ్చు. అలాగే ఎస్ అనేటటువంటి పేరుతో ఉన్నవారు మీ జీవితంలో మరింత ఎక్కువగా శుభవార్తలను అలాగే శుభ ఫలితాలను తీసుకొచ్చేటటువంటి వ్యక్తులుగా మిగిలిపోతున్నారు. అలాగే ఆర్ అనేటటువంటి లెటర్తో పేరు మొదలవుతుందో ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే మనిషికి ఎంతగానో విలువ ఇస్తారు కొంతమంది. అలాగే మనిషికి ఎంతో విలువ ఇచ్చిన వారే మనల్ని కిందకు పట్టి లాగేస్తారు. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా నడుచుకోవడం వల్ల మీకు ఫ్యూచర్ అనేది బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి అంటే అడిగిన వారందరికీ కూడా సహాయం చేసేయకండి. మీ దగ్గర కొంతైనా ఉంచుకోండి. డబ్బుని పొదుపు చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి. ఈ రోజుల్లో ఎవరూ కూడా మనం చేయి చాకి అడిగితే ఇచ్చేవాళ్లు లేరు. అలాగే మాట సహాయమే చేయడం లేదు. ఎందుకంటే ఏదైనా మాట సహాయం, ఏదైనా మంచి విషయం చెబితే వారెక్కడ బాగుపడతారని చెప్పి చుట్టూ ఏడ్చేవాళ్లే ఎక్కువ ఉన్నారు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నటువంటి రోజులివి. కాబట్టి మనం కూడా ఎవరితో ఎంతవరకు ఉంటున్నామో అంతవరకే ఉండాలి. ఒకవేళ నిజంగా వారికి ఏదైనా అవసరం, వారికి ఏదైనా సహాయం కావాలి అనుకోండి, అది మీ వంతుగా చేయాలనుకుంటే ఏదైనా కానీ ఒక తక్కువ మోతాదులో సహాయమైనా సరే అందివ్వడానికి ప్రయత్నించండి.
అలాగే నిజంగా అవసరమైన వాళ్లకు మాత్రం సహాయం చేయడంలో ఎటువంటి తప్పు లేదండి. కానీ కొంతమంది ఏంటంటే పర్టికులర్గా మనల్ని దెబ్బతీయడానికి కావాలని చెప్పి ఏదో ఒక విధంగా మన దగ్గరకు వచ్చేసి అవసరం లేకపోయినా కూడా సహాయం అడగడం, లేదంటే మన ద్వారా ఏదైనా కొత్త విషయాలను తెలుసుకోవాలి అనేటటువంటి తపనతో వారికి అంటే మనం చేసినటువంటి పని మీద చక్కగా దేంట్లోనైనా మనం బాగా సంపాదించుకుంటూ ఒక రూపాయి అభివృద్ధిలోకి వస్తున్నాం అనుకోండి, అది ఎలాగైనా సరే వారు తెలుసుకోవడానికి ప్రయత్నం చేసి మన దగ్గర కొంతమంది వస్తుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులు కూడా ఒక కంట కనిపెట్టి ఉండండి. అసలు వాళ్ళు మన దగ్గరికి ఎందుకు వచ్చారు, ఏ విషయం గురించి వచ్చారు, ఏం మాట్లాడాలని చెప్పి వచ్చారు, ఎంతవరకు మాట్లాడుతున్నారు, దాన్ని ఎంతవరకు తీసుకెళ్తున్నారు అనేటటువంటి విషయాన్ని కూడా మీరు గమనించి వారితో జాగ్రత్తగా మాట్లాడడం అనేది చేయండి. ఇలాంటి జాగ్రత్తలు మీరు తప్పక తీసుకోండి. మీ జీవితంలో ఏదైనా గాని ప్రమాదభారం అంటే మీరు చేసినటువంటి పనిలో అవంతరాలు లేకుండా చూసుకోండి. ఇక బయటికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళండి. మీ పెద్దల ఆశీర్వాదం తీసుకోండి, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. జీవిత భాగస్వామి యొక్క సలహాలు సంప్రదింపులు తీసుకోవడం వల్ల కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇంట్లో సౌఖ్యం, బయట సౌఖ్యం, అలాగే పేరు ప్రఖ్యాతులకి ఎటువంటి భంగం కలగకుండా ఈ 4 రోజుల్లో చాలా చక్కని జీవితాన్ని మీరు అనుభవించబోతున్నారు.
తెలుసుకున్నారు కదండి, ఈ మేషరాశి వారికి ఈ 4 రోజుల్లో మీరు ఎదుర్కొనేటటువంటి పరిణామాలు, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి ప్రతి ఒక్క పాయింట్ను కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్పడం అనేది జరిగింది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.